పాత్రికేయ మిత్రులకి ఆదివాసీ సమాజం తరఫున విజయ నమస్కారాలు తెలియజేస్తున్నాము. ఏదైతే 6వ తారీఖున తెలంగాణ రాష్ట్ర హైకోర్టు ఏదైతే జడ్జిమెంటు 1956 తర్వాత వచ్చినటువంటి లంబాడీలకు ఎస్టీ హోదా లేదని చెప్పేసేసి జడ్జిమెంట్ ఇవ్వడం జరిగిందో, మేమేమంటున్నామంటే ఆ తీర్పు పైన ఒకటే అంటున్నాము, మీరు 56 తర్వాత కాదు కదా, 50 తర్వాత కూడా వచ్చినా కూడా, 50 కంటే ముందు నుంచి వచ్చినప్పటికి కూడా హైదరాబాద్ సంస్థానంలో ఉన్నటువంటి షెడ్యూల్ ట్రైబ్స్ అనేటువంటి వాళ్ళు మాత్రం తొమ్మిది తెగలను మాత్రమే భారత రాజ్యాంగంలో గుర్తించారు. 50 కావచ్చు, 56 తర్వాత కావచ్చు, 76 తర్వాత వచ్చినటువంటి వాళ్ళు ఎవరికి కూడా ట్రైబల్ లక్షణాలు లేవు. మేము అనేది అదే. అసలు మా ఆదివాసులకు సంబంధించినటువంటి ఉనికిని కోల్పోయే పరిస్థితి ఏర్పడ్డది. వలస వచ్చినటువంటి లంబాడీలు ఎవరైతే ఉన్నారో ఆదివాసులకు వచ్చేటువంటి విద్య, ఉద్యోగ, రాజకీయ, ఉపాధి రంగాలకు సంబంధించినటువంటి అవకాశాలు మొత్తాన్ని కూడా కొల్లగొడుతున్నారు. ఇవాళ మా పరిస్థితి మొత్తం కూడా ఉనికి కోల్పోయే పరిస్థితి కనపడ్డది. ఆదివాసులు అంటే ప్రాచీనమైనటువంటి సంస్కృతి సంప్రదాయాలు కలిగినటువంటి తెగ కలిగినటువంటి వాళ్ళం మేము. అసలు షెడ్యూల్ ట్రైబ్ అనేటువంటి దానికి అర్థం లేకుండా మారిపోయిన పరిస్థితి కనిపిస్తా ఉంది. వాళ్ళు వలస వచ్చేటువంటి వాళ్ళు, వ్యాపారం చేసుకునేటువంటి వాళ్ళు, వాళ్ళకు అసలు షెడ్యూల్ ట్రైబల్ లక్షణాలే లేనటువంటి పరిస్థితి. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, ఇప్పటికైనా సరే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఒకటే విన్నవిస్తున్నాము. ఏదైతే సుప్రీంకోర్టులో చట్టబద్ధత లేని లంబాడీలకి ఏదైతే నోటీసు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సుప్రీంకోర్టు నుంచి వచ్చిందో దానిపైన అతి త్వరలో, తొందరగా, వీలైనంత త్వరగా కాలయాపన చేయకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఈ కేంద్ర ప్రభుత్వాన్ని మేము విన్నవించుకునేది ఒకటే, ఆదివాసీ విద్యార్థుల పక్షాన తొందరగా రిపోర్టు నివేదికను సమర్పించాలి. లేని ఎడల మరలా ఆదివాసీ విద్యార్థులందరూ కూడా తిరుగుబాటుకి ప్రయాణం చేస్తారని చెప్పేసేసి డిమాండ్ చేస్తా ఉన్నాను. జై ఆదివాసీ. We want justice. We want justice. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు
వెంటనే నివేదిక సమర్పించాలి.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు
వెంటనే
నివేదిక సమర్పించాలి.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు
వెంటనే నివేదిక సమర్పించాలి.
We want We want Save constitution.
justice. justice.
Save constitution.
Save constitution.